హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి మన పిల్లలకి school ఫస్ట్ డే రోజు అనమాట. అంటే జూన్ ట్వెల్త్ మనకు school స్టార్ట్ చేశారు కదా, సో ఆ రోజు వ్లాగ్ అనమాట. ఏదో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. సరే, ఇంకా ఆ రోజు వచ్చేసి పిల్లలకు హాఫ్ డే school స్టార్ట్ చేశారనమాట. సో ఫస్ట్ టూ డేస్ మాకు హాఫ్ డే స్కూల్సే ఉన్నాయి ఇక్కడ మాకు మార్కాపురంలో అయితే. సో ఫస్ట్ టూ డేస్ ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి నేనైతే లంచ్ బాక్స్ ఏం పెట్టలేదు. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ ఇంకా ఏముంటుంది, బ్రేక్ఫాస్టే కదా. సో బ్రేక్ఫాస్ట్ ఏదోదో చేద్దాం అనుకుని చివరికి సేమియా ఉప్మా చేశాను అనమాట. ఇంకా అది చేసి పిల్లలు ఇద్దరిని రెడీ చేసి స్కూల్కి అయితే పంపి పంపించాను అనమాట. ఆ రోజు పిల్లలు school స్టార్ట్ అయిన ఫస్ట్ ఒక వన్ వీక్ మాత్రం చాలా హుషారుగా స్కూల్కి వెళ్తారు కదా. ఎందుకంటే కొత్త బుక్స్, కొత్త బ్యాగ్స్, కొత్త యూనిఫాము అన్నీ కొత్త కొత్తవి ఉంటాయి. అండ్ ఆల్సో ఒక ఫిఫ్టీ డేస్ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంట్లో ఉండి ఉండి వాళ్ళకు బోర్ కొట్టేస్తుంది కాబట్టి చాలా ఎక్సైట్మెంట్తో వెళ్తారనమాట స్కూల్కి. మా తరుణ్ అయితే ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచి నా దగ్గర కూర్చొని, నా బెడ్ దగ్గర కూర్చొని, మా school టైం అవుతుంది లేమా, మా school టైం అవుతుంది లేమా అని చెప్పి పిలుస్తూ ఉంటానండి. అరే ఆరు గంటలకు school ఏంట్రా, నేను పంపిస్తాను లేరా, పడుకోనివ్వరా కాసేపు అని చెప్తాను. వాడు మాత్రం లేదు, ఇంకా సిక్స్ సిక్స్ థర్టీకి లేస్తాడు, కూర్చొని పిలుస్తాడు. నాకు ఒక్కసారి మెలకు వచ్చింది, కళ్ళు తెరిచానంటే ఇంకా నిద్ర పట్టదు. ఇంకా నిద్ర పట్టాలంటే ఓ చాలా టైం తీసుకుంటుంది అనమాట. సో అట్లా అనమాట. అంత అంత కొంచెం చిన్న సౌండ్ వచ్చినా కానీ నాకు నిద్ర పట్టదు. మా తరుణ్తో నాకు ఇది ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. అరే నువ్వు లేయొద్దురా సిక్స్ థర్టీకి, నేను లేపుతాను లేరా సెవెన్ థర్టీకి, పడుకోరా అని చెప్పేసి వాడు చెప్పినా వినకుండా అలా చేస్తా ఉన్న రోజు. ఇంకా అట్లా సిక్స్ థర్టీకి లేచి కూర్చుంటాడండి. ఇంకా నేను పెద్ద బాబు ఎలాగో నిద్రపోతాం కాబట్టి నా ఫోన్ తీసుకొని గేమ్ ఆడుకోవడము, లేకపోతే ఆ టీవీ పెట్టుకొని షించాన్ పెట్టుకొని చూడడమో చేస్తాడనమాట. అది కూడా వాల్యూమ్ తక్కువ పెడతాడు, నేను ఎక్కడ లేచి అరుస్తాను అని చెప్పేసి. నేను నిద్రపోతున్నానంటే మా పిల్లలకి చాలా భయం, పిన్ డ్రాప్ సౌ సైలెంట్గా ఉంటారనమాట. సో ఇంకా అట్లాగా రెడీ చేసిన తర్వాత ఇంకా స్కూల్కి వెళ్తే వెళ్తున్నారు. అండ్ ఆ రోజు ఆ ముందు రోజు నైటే ఫుల్ వర్షం అనమాట. నేనన్నా, రే సాయి మీరు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి నేమోరా వర్షం పడింది అని చెప్పేసి. అవునమ్మా అన్నాడు మావాడు. ఇంకా చూస్తున్నా కదా అక్కడ రోడ్డు అంతా మొత్తం బురద బురద వాటర్ కనిపిస్తున్నాయి కదా. సో అదే అనమాట విషయం. ముందు రోజు చాలా పెద్ద వర్షం పడింది. ఇంకా క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. మరి ఎండలు ఎక్కువ ఉంటాయేమో, పిల్లలు ఇబ్బంది పడతారేమో స్కూల్లో అనుకున్నాను నేను. సో పర్లేదు, పాపం వాళ్ళ కోసమేనేమో వర్షం పడి వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా రాములు వచ్చిందనమాట. అప్పుడప్పుడు రాములు వస్తుంది కానీ అదేమంటారు మెరుపు తీగలాగా అలా వచ్చి అలా వెళ్ళిపోయిద్ది అనమాట. రాములు వెళ్ళిపోయిన తర్వాత గుర్తొస్తారు, వీడియో తీసుంటే బాగుండేది కదా అని. ఈసారి రాములే గుర్తు చేసింది, అత్త వీడియో తీయత్తా అని చెప్పేసి. మీకు తెలుసు కదా రాములు అత్త అని పిలుస్తుంది నన్ను. ఇంకా ఏంటంటే ఆ రోజు రాములు వాళ్ళ బాబుని స్కూల్లో జాయిన్ చేసిందనమాట. సో జూన్ ట్వెల్త్ అసలు చాలా చాలా మంచి రోజు అండి. అసలు చాలా మంచి రోజు. ఆ రోజు ఏదో ఉంది నాకు గుర్తు రావట్లే, బహుళ పాడ్యమైన సమ్ ఏదో ఉంది, చాలా మంచి రోజు. అందుకే నేను ఫస్ట్ డే అయినా కానీ school పంపించేసాను అనమాట. అంటే రాములు కూడా ఇంకా ఆ రోజే వాళ్ళ బాబుని వేరే స్కూల్లోకి షిఫ్ట్ చేసిందనమాట. మార్కాపురం కమలా ఉంటుంది, సో అందులో జాయిన్ చేసిందనమాట. అయితే ఇంకా రాముడికి బుక్స్కి అట్టలు వేయడం రాదంట. యాక్చువల్లీ నేనేం చేశానంటే ముందు రోజు రాముడికి కాల్ చేశాను అనమాట. ఏమంటే మన పిల్లలకి అవి బుక్స్కి మొత్తం కవర్స్ అన్నీ వేసేసిన తర్వాత నా దగ్గర ఇంకా ఒక టూ కవర్స్ మిగిలాయి సెట్స్. మన పిల్లల బుక్స్కి కవర్స్ వేస్తాం కదా సేఫ్టీగా ఉండడం కోసం, అట్టలు అంటారు కదా అట్లా. అయితే టూ కవర్స్ నా దగ్గర మిగిలాయి, టూ పిన్నులు పిన్నులు మిషన్ ఒకటి కవర్స్ మిగిలాయి. రాములు నువ్వు కొనుక్కుంటావేమో కొనుక్కోవద్దు, నా దగ్గర ఉన్నాయిలే నేను ఇస్తాను అజయ్కి తీసుకెళ్ళమని చెప్పి చెప్పిన. నేను కవర్స్ ఇస్తాను తీసుకెళ్ళవే అంటే అదేం చేసింది, ఆ బుక్స్ అన్ని తీసుకొచ్చి నాకు, అంటే రాములు ప్రతి విషయం నాతో షేర్ చేసుకుంటుందండి. తను ఏదైనా మనీ పరంగా అయినా వర్క్ పరంగా అయినా ఏదైనా కానీ నాకు చెప్తుంది అనమాట. పాపం ఏది దాచిపెట్టుకోదు, అత్త ఇదత్త అదత్త అన్నీ చెప్తుంది. అయితే ఇంకా ఆ రోజు ఇంకా వాళ్ళ అబ్బాయి పేరు అజయ్. సో అజయ్ని వేరే స్కూల్లో జాయిన్ చేశాను అత్త, ఫీజు ఇంత అయింది అత్త, ఇంత చెప్పారు, బుక్స్ ఇంత అమౌంట్ అయింది, ఈ బుక్స్ ఇచ్చారని చెప్పి చూపించడానికి వచ్చిందనమాట. అలాగే అత్త అవేమంటారు బుక్స్కి మొత్తం కవర్స్ వేయత్త, నాకు రాదు వేయటము, బుక్స్ అన్నీ పాడ మొత్తం పాడైపోతూ ఉన్నాయి, వాటికి అట్టలు వేయకపోవడం వల్ల నాకు రాదత్త వెయ్యమంటే సరే అని చెప్పేసి ఇంకా నువ్వు కూడా ఉండు నాకు కొంచెం హెల్ప్ చేద్దు అని చెప్పి కూర్చోబెట్టాను అన్నమాట. ఏమంటే సాయికి తరుణ్కి ఇద్దరికి నేను ఆ బుక్స్కి కవర్స్ వేసేసరికి నాకు చాలా ఇరిటేట్ వచ్చేసింది, ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. సాయి వచ్చేసి ఎయిత్ క్లాస్ హయ్యర్ క్లాస్ కదా, అండ్ ఆల్సో తరుణ్ కూడా థర్డ్ క్లాస్ కాబట్టి కొంచెం బుక్స్ ఎక్కువనే ఉంటాయి. ఒక టూ త్రీ అవర్స్ అటు ఇటు కదలకుండా అలానే కూర్చొని వేసేసరికి ఒక్కరికేనండి, అది కూడా ఒక్కరికి బుక్స్ వేయడానికి టూ త్రీ అవర్స్ పడుతుందన్నమాట. నాకు అసలు చేత కావట్లేదు, చాలా చిరాగ్గా ఉందమ్మా, నువ్వు కూడా ఉండు కొంచెం హెల్ప్ చేయి వేద్దాము, మాట్లాడుతూ వేస్తే అనిపించదు కదా అని చెప్పేసి ఇంకా కూర్చోబెట్టాను అనమాట రాముల్ని. ఇంకా అలాగా ఇంకా ఆ రోజైతే రాములు ఒక వన్ థర్టీ వరకేమో ఉంది. నా పని అంతా ఆపేసుకొని ఇంకా తా అజయ్ బుక్స్ మొత్తం అట్టలు వేస్తా కూర్చున్నాం అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు మధ్యాహ్నం వన్ థర్టీ కల్లా వచ్చేస్తారనమాట. నేను వంట కూడా చేయలేదు. సరే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక వన్ అవర్లో వేసేద్దామని చెప్పేసి వేసాను, అయిపోయింది. కానీ ఆహ్, ఒకటింబావుకేమో అయిపోయినాయండి ఆ బుక్స్ అన్నీ వేసేసరికి. ఇంకా ఏం జరిగిందంటే రాములుండి అత్త సరేలే నేను ఇంట్లో మునక్కాయ కర్రీ చేశాను, నేను పంపిస్తాలే అత్త, ఇద్దరం కలిసి అట్టలేద్దాము అని చెప్పి అనిందనమాట. అక్కడికి నేను కొంచెం ఫాస్ట్‌గానే బుక్స్‌కి అట్టలు వేసేసి వంట చేసుకుందామని చెప్పేసి చాలా ఫాస్ట్‌గా చేశాను. కానీ టైం అయితే అయిపోయిందనమాట. ఆ బుక్స్ అయిపోయేసరికి పిల్లలిద్దరు అన్నానికి ఇంటికి వచ్చేసారు. ఇంకా హాఫ్ హాఫ్ డే స్కూల్స్ కదా. <clears throat> ఇంక ఏం చేసిందంటే రాములు మునక్కాయ కర్రీ చేశాను అత్త నేను పంపిస్తానులే పిల్లలకి పెట్టు అని చెప్పింది. సరేలే తింటారులే అని చెప్పేసి సరే అని చెప్పాను అనమాట నేను. అయితే ఏం జరిగిందంటే రాములు మామిడికాయ పచ్చడి, మనం ఎలాగో ఇప్పుడు సీజన్ కదా మామిడికాయ పచ్చడి పెడుతుంటాం కదా, రాములకు చెప్పాను, రాములు నాకు వద్దు నేను తినను మామిడి సారీ ఏమంటారు మునక్కాయ కర్రీ నేను తిన్ను, నాకు ఎలర్జీ వచ్చేస్తుంది, నా పిల్లలు ఇద్దరికే వెయ్యి నాకు వద్దు అని చెప్పిన. ఈ పిల్ల ఏం చేసిందంటే అది మామిడికాయ పచ్చడి కొత్తది పెడతాం కదా, టేస్ట్ చేయత్తా ఎట్లా ఉందో ఉప్పు కారం అన్నీ సరిగ్గా సెట్ అయినా లేదా టేస్ట్ చేసి చెప్పత్తా అని చెప్పేసి చెప్పినప్పుడు సపరేట్గా వెయ్యాలి కదా, సపరేట్గా వేయకుండా ఒకటే గిన్నెలో ఒక సైడు మునక్కాయ కర్రీ వేసి ఇంకొక సైడ్ కొంచెం మామిడికాయ పచ్చడి వేసిందనమాట. సో నేనేం చేశానంటే సరేలే మామిడికాయ పచ్చడి అంటే బాగా స్పైసీగా ఉంటుంది కదా అండ్ తగలదులే మునక్కాయ కర్రీ అని చెప్పేసి తిన్నాను. తినిన తర్వాత ఏమైందనంటే అంటే కొంచెం ఆ మునక్కాయ కర్రీలో ఉన్న వాటర్ గ్రేవీ అనేది కూడా కొంచెం టచ్ తగులుతుంది కదా మామిడికాయ పచ్చడికి ఒకటే గిన్నెలో వేసినప్పుడు. ఆ మామిడికాయ పచ్చడి తినేసరికి మొత్తం బాడీ అంతా ఎలర్జీ వచ్చేసిందనమాట. నాకు రెండు వేల ఇరవై కరోనా లాక్డౌన్ లాక్డౌన్ టైంలో ఒకరోజు ఇంట్లో మునక్కాయ కర్రీ చేశానమాట. అది తినిన తర్వాత ఆటోమేటిక్గా బాడీ అంతా ఇంకా అమ్మవారు పోస్తుంది కదా మనకి అప్పుడప్పుడు, అమ్మవారు పోస్తే ఎలా దద్దులు వస్తుందో మొత్తం బాడీ అంతా టాప్ టు బాటమ్ వచ్చేసిందనమాట. ఏంది ఇది సడన్గా ఇలా వచ్చిందని చెప్పేసి అప్పుడు తను ఉన్నారు కదా అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు వెళ్ళి మెడిసిన్స్ తీసుకొచ్చారు. వేసుకున్న వెంటనే తగ్గింది. మళ్ళీ నెక్స్ట్ టైం తిని తిన్నప్పుడు మళ్ళీ అలాగే జరిగింది. ఇంకా అప్పుడు అర్థమైంది, ఓకే నాకు మునక్కాయ సెట్ అవ్వట్లేదు, మునక్కాయ వల్ల ఎలర్జీ వస్తుందని చెప్పేసి రెండు వేల ఇరవై నుంచి నేను ఇంక మునక్కాయ తినడం స్టాప్ చేసేసాను అన్నమాట. ఇంక అప్పటి నుంచి నేను దాన్ని టచ్ చేయట్లా. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు భోజనాలు సాంబార్ వేస్తారు కదా, అది నేను సాంబార్ ముట్టుకోను అనమాట. ఓన్లీ నార్మల్ తింటానే కానీ ఆ సాంబార్ని ఇంక నేను టచ్ కూడా చేయట్లా. నో సాంబార్, నో మునక్కాయ కర్రీ. ఇంట్లో కూడా ఇంకా అదే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అట్లా ఆ రోజు రాములు ఆ మునక్కాయ కర్రీలో ఆ మామిడికాయ పచ్చడి వేసేయడం వల్ల బాడీ మొత్తం దద్దులు వచ్చేసి అసలు ఎలర్జీ వచ్చేసి చాలా చాలా ఇబ్బంది పడ్డాను. ఎంత పని చేసావే తల్లి అనిపించి అసలు ఓ పక్క కోపం వస్తుంది రాముల మీద, ఒక పక్క నా మీద నాకే ఏడుపు వస్తుంది. అది దానివల్ల ఆ బాధ ఎలా ఉంటుందంటే అసలు భరించలేము. అది కొంచెం స్టార్ట్ అయిన వెంటనే మెడిసిన్ వేసుకుంటే తొందరగా క్యూర్ అవుద్ది. ఇన్కేస్ ఇంకొంచెం హెవీగా ఇదైపోయిన తర్వాత ఉన్నామంటే మాత్రం ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిందనమాట. ఆ రోజు నేను అంత సఫర్ అయ్యాను. ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి, ఎంత బాడీ అంతా ఎలా స్ప్రెడ్ అయిపోయి ఎంత ఇబ్బంది పడ్డాను. ఇంకా అట్లాగా అమ్మగారు ఇంక అక్కడ కూర్చొని ఇద్దరము కలిసి ఇంకా అవన్నీ అట్టలన్నీ వేసుకుంటూ ముచ్చట్లు చేసుకుంటూ ఇంకా అలా జరిగిపోయింది. దానికి అవసరమైతే ఖచ్చితంగా వస్తుంది. నేను ఫోన్ చేసి రావే అంటే మాత్రం అసలు రానే రాదనమాట. బతిమిలాడుకోవాలి, చాలా బతిమిలాడుకోవాలి. సో రాములు పరిచయం అయ్యి కూడా నాకు ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఫైవ్ ఇయర్స్ మంచి బాండింగ్ అనమాట ఇద్దరి మధ్య. అసలు ఏమంటే రాములు ఫస్ట్ థింగ్ ఎటువంటి కల్మషం లేకుండా మాట్లాడుద్ది, మనసులో ఏది పెట్టుకోదు, ఏదైనా మంచిగా చెప్తుంది అనమాట, అరుస్తుంది, తిడుతుంది, <laughs> అభిమానిస్తుంది, అన్నీ చేస్తుంది పాపం. ఎవరిని బాధ పెట్టదు ఫస్ట్ థింగ్. ఆ పిల్ల బాధపడుతుంది కానీ ఎదుటి వాళ్ళని బాధ పెట్టదు, బాధపడేలాగా అస్సలు మాట్లాడదు రాములు. ఫస్ట్ నాకు రాముల దగ్గర నచ్చిన అల మంచి అలవాటు తిక్కలది అనమాట. అంత మెచ్యూర్డ్ ఉన్న మనిషి కాదు, కానీ కష్టపడుతుంది. ఎంత కష్టపడుతుంది అంటే పాపం నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. Morning four thirty four thirty five o'clock లేస్తుంది, నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు తను కష్టపడుతూనే ఉంటుంది. అంటే తను సింగిల్ పేరెంట్ అనమాట. సో ఎంత హార్డ్ వర్క్ చేస్తుందంటే పాపం నిజంగా నాకే ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది. అసలు రాములు చేసినంత కష్టం అన్ ఎవరు చెయ్యరేమో అనిపిస్తుంది అనమాట. ఒక్క పని కాదు, ఒక్కరో అసలు ఆల్ రౌండర్ అమ్మాయి. ఒక డేలో ఎన్ని పనులు చేస్తుందంటే అన్ని పనులు చేస్తుందంట, అంత కష్టపడుతుంది అనమాట. అది తను బాగా కష్టపడుతుంది, నాకు అది చాలా ఇష్టం. కష్టజీవి అంటారు కదా అట్లాగా. నాకు అందుకు రాముల్ని బాగా నేను అభిమానిస్తాను అనమాట. ఎంత హార్డ్ వర్క్ చేస్తుంది, ఎంత కష్టపడుతుంది, అయినా ఎన్ని కష్టాలు పాపం అనిపిస్తుంది అనమాట. నీకు ఒక విషయం చెప్పనా, రా అనే అక్షరంతో పేరు పెట్టుకున్న వాళ్ళకి పెద్దగా కలిసి రాదండి. వాళ్ళు మ్యాక్సిమం నాకు తెలిసి సెవెంటీ పర్సెంట్ పీపుల్ రా అనే అక్షరంతో పేర్లు పెట్టుకున్న వాళ్ళ లైఫ్ అంతా అప్ అండ్ డౌన్సే ఉంటుంది అనమాట. సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయరు వాళ్ళు. ఉంటే ఫుల్ కష్టాలైనా ఉంటాయి, లేదా అప్స్ అండ్ డౌన్స్లో ఉంటారే కానీ ఫుల్ హ్యాపీగా అయితే ఎవరు ఉండరండి నేను చూసినంత వరకు సెవెంటీ పర్సెంట్లో. ఇంకా అంతెందుకు నా పేరు రమ, రాముడి పేరు కూడా రాములు. అలాగా చాలామంది చూడండి అలానే ఉంటారనమాట వాళ్ళ లైఫ్స్ అనేవి. అది ఇంక వాళ్ళు హ్యా ఫుల్ఫిల్గా హ్యాపీగా ఉన్నారంటే ఇంకా వాళ్ళు దశ తిరిగిపోయినట్టు అనమాట. రాములు నాకేమి రిలేటివ్స్ కాదండి, మీకు అందరూ తెలుసు. మన ఇంట్లో ఇంతకుముందు ఇంటి పని చేయడానికి వచ్చేది, అట్లాగా ఇంకా బాగా అలవాటు అయిపోయిందనమాట. తను నా ఇంట్లో మనిషిలానే ట్రీట్ చేస్తాను, ఎప్పుడు బయట వాళ్ళలాగా ఎప్పుడు చూడలేదు. అని నేను చెప్పాను కదా, ఇదిగో చూడండి ఇక్కడ అప్పుడే స్టార్ట్ అయిందనమాట. మొత్తం బాడీ అంతా ఇలా దద్దులు పింపుల్స్ లాగా రావడం అప్పుడే స్టార్ట్ అయింది. బబుల్స్ బబుల్స్ లాగా అనిపిస్తుంది చూసారా. సో ఇంకా ఎలాగో మా ఆఫ్టర్నూన్ బాబు పెద్ద బాబు ఇంట్లోనే ఉండడం వల్ల వెంటనే ఏమంటారు అవి టాబ్లెట్స్ తీసుకొచ్చానమాట. కొంచెం రాగానే వెంటనే వెళ్ళిపోయి టాబ్లెట్స్ తీసుకొచ్చి వే వేసుకోవడం వల్ల కొంచెం త్వరగా ఫాస్ట్గా క్యూర్ అయ్యాను. ఇక్కడ కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు, మొబైల్ అనేది క్యాప్చర్ చేయట్లేదు కానీ బట్ రియల్గా అయితే ఎర్ర బాగా ఎర్రగా చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట దద్దులు వచ్చేసి. అవి వచ్చినప్పుడు ఏమవుతుంటే ఇచ్చింగ్ వస్తుంది, కొంచెం మంటగా అలా అనిపిస్తుంది అనమాట. బాడీ అంతా స్ప్రెడ్ అవుద్దండి. అసలు ఎంత అంటే అసలు చాలా టార్చర్ లాగా ఉంటుంది. ఈ బాధ భరించే బదులు ఆ మునక్కాయ తినకుండా ఉంటే బెటర్ కదా అని చెప్పి దాన్ని పూర్తిగా అవాయిడ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ చూసారా నా ఐస్ చూడండి ఎంత రెడ్ కలర్లో ఎలా అయిపోయిందో మొత్తం రౌండ్ మొత్తం. రెండు కళ్ళకి చూడండి మీకు క్లారిటీ కనిపిస్తుంది చూసారా, ఎర్రగా ఏమంటారు కమిలితే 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 ఎలా ఉంటుందో అలా ఉన్నాయి చూడండి ఎర్రగా రెండు కళ్ళు. సో అలా ఉంటుంది అనమాట. కళ్ళు, ముక్కు అండ్ లిప్స్, లోపల నాలుక ఉంటుంది కదా మొత్తం, నోరు మొత్తం కూడా బాగా రెడ్డిష్ కలర్లో అయిపోతాయి అనమాట. నోట్లో కూడా వస్తాయి అనమాట ఆ దద్దులు అనేవి. నోట్లో, ముక్కు, కళ్ళు, ఎవ్రీథింగ్ మొత్తం, చెవులు మొత్తం వచ్చేసి అసలు మంటగా ఎలానో అనిపిస్తుంది. ఇక్కడ నా లిప్స్ కూడా చూడండి ఎర్రగా బాగా రెడ్డిష్ కలర్లో ఏదో దోమ కుడితే వాస్తాయి కదా అలాగా కనిపిస్తాయి చూడండి మీకు అక్కడ లిప్స్ అనేవి కూడా. అలా అంత సఫర్ అవ్వాల్సి వస్తుందన్నమాట. సో ఇట్లా అసలు దీనికి ఏమైనా మెడిసిన్ ఉంటుందా లేదా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇదండి రాములు పడ్డ రాముల వల్ల నేను పడ్డ బాధ. Okay, bye.